డబ్బులు పిచ్చట ఏదో తెలివైన పని ఏదో చేసేస్తున్నాం అనుకుంటాం, కానీ మెడకి ఏం తగిలించుకుంటామంట చెప్పండి? ఉరితాడు తగిలించుకుంటాం. అగ్రి గోల్డ్ అన్నారండి, అగ్గి గోల్డ్ అయిపోయింది అందరికీ. ఏమైందండి? గవర్నమెంట్ సపోర్ట్ ఉంది అగ్రి గోల్డ్ కన్నారు. ఏది అగ్రి గోల్డ్? ఏది? ఏ గోల్డ్ లేదు, ఉన్న గోల్డ్ కూడా తాగడేసి కట్టేసాం మనం. అవివేకయుక్తమైన ఊర్లు శోధన. ఇంకా చెప్తున్నాడు చూడండి, ఉరిలోను అవివేకయుక్తములైన హానికరములైన అనేక దురాశలలో, దురాశ డబ్బు విషయంలో ఏముంటుంది చెప్పిన శోధన ఉంటుంది, ఉరుంటుంది, అవివేకం. ఎక్కువ మంది అవివేకంగా ప్రవర్తించేది ఏ విషయంలో చెప్పండి? డబ్బుల విషయంలోనే. ఎలా కట్టేస్తామంటే అదే 10కి 100 ఇస్తున్నారండి కట్టేసాం. ఇన్న తెలివితేటలు ఎక్కడ నీకు? అవివేకం. నేను ఎప్పుడూ మెసేజ్ చెప్పిన ఒకవేళ చెల్లి చూస్తే క్షమించును గాక. నేను ఈ క్రైమ్లో ఈ లోపల ఈ సెల్లో పనిచేస్తున్నప్పుడు మనకు సైబర్ క్రైమ్ ఇచ్చారు ఆ టైంలో. ఇప్పుడు సైబర్ క్రైమ్ ఆగిపోయిందిలేండి, ఇప్పుడు రన్ అవుతుందో లేదో నాకు సరిగా ఐడియా లేదు. కానీ ఈ సైబర్ క్రైమ్లో పనిచేస్తున్నప్పుడు ఏదన్నా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్లో ఎప్పుడైనా డబ్బులు పోతే 24 అవర్స్ లోపు మీరు కంప్లైంట్ స్థానికంగా ఉన్న మీ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలి. 24 గంటల లోపల మీరు కంప్లైంట్ మీ పోయిన డబ్బులు ఇవన్నీ ఇస్తే వచ్చే అవకాశం ఉంది. 24 గంటలు దాటాక నీకు వారం తర్వాత మెలకు వస్తే ఇంక అంతే సంగతులు, భోజనాలకు వెళ్ళిపోవడం. ఇంకా 24 గంటల లోపు మెలుగురా. ఈ చెల్లికి ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఇవేవో ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్లో వచ్చినాయి ఏంటంటే అవి ఈ ఏదో అంటారు దాన్ని, meesho. ఈ మీషోలోని ఎవడో ఫోన్ చేశాడట. ఏమనంటే, ఇదిగో మీరు ఎక్కువ షాపింగ్ చేస్తున్నారు, మీరు ఎక్కువ డ్రెస్సెస్ కొంటున్నారు, మీరు ఎక్కువ కొంటున్నారు కనుక మీకు ఆఫర్ వచ్చింది అన్నాడట. అనగాని ఏం ఆఫరు అనగాని, మీకు 17,000 రూపాయలు విలువ చేసే ఆఫర్ వచ్చింది, మీరు క్యాష్ రూపంలో తీసుకుంటారా లేదా గిఫ్ట్ రూపంలో తీసుకుంటారా అనగానే లెక్కలేసుకుంది, గిఫ్ట్ ఎందుకు మనకి, క్యాష్ రూపంలో తీసేసుకుందామని క్యాష్ పంపించేయండి అందట. అంటే ఏమి లేదు, చిన్న డీడీ తీయాలి, 1000 రూపాయలు డీడీ తీయండి, 17,000 రూపాయలు మీ ఇంటికి వచ్చేస్తాయి అనగానే 1000 రూపాయలు 17,000 అంటే ఇంకా 16,000 మిగిలితే 1000 కొట్టేయండి, డీడీ తీసింది. తర్వాత వచ్చింది మరలా ఈ ఆఫర్ మీరు ఇంకా ఈ ఆఫర్ని మీరు అర్హత సాధించారు కనుక, డీడీ అనంతకాలంలోనే మీరు తీశారు కనుక ఇంకా ఆఫర్ పెంచారు మీకు, ఇప్పుడు 17,000 70,000 రూపాయలు కానీ 70,000 అంతే. ఇప్పుడు చిన్న డీడీ ఉంది, ఆ డీడీ తీసేస్తే మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎంత? 7,000, 70,000, 7,000, 7,000, 70,000, పర్లేదు 7,000 కదా కట్టేసింది. ఇలాగ ఈ అమ్మాయి డీడీలండి 70-80 వేలు డీడీలు కట్టిందండి.
కట్టిన తర్వాత ఆ మీసోడు సావుకోరు సలగా చెప్పాడు. ఫోన్ చేస్తారు. ఆడు మీసోడుగా మరి ఏసోవాడు మనకు తెలియదు మనకి. ఆడు ఫోన్ చేసిన తర్వాత అడిగాడు, ఏమండి డబ్బులు వస్తాయి అన్నారు కదంటే, అమ్మాయి ఆలోచన ఏంటంటే మా నాన్న నెక్స్ట్కి 2 yearsలో పెళ్లి చేస్తాడు, మా నాన్నకి కష్టపడకుండా ఇదిగో డాడీ నేనే ఈ 70-80 వేలు తెచ్చాను, దీన్ని పెళ్లి ఖర్చులు వాడాలండి అని తన వ్యూ. కాకపోతే ఇప్పుడు ఈ 80,000 ఎక్కడి నుంచి తీసిన డబ్బులు ఖర్చు పెట్టింది తెలుసా? వాళ్ళ నాన్న తన పెళ్లి కొరకు దాచిన డబ్బులే ఖర్చు పెట్టేసింది. తర్వాత ఫోన్ చేసింది, అన్నయ్య ఇలా జరిగింది అన్నయ్య, డీడీలు అని చెప్పి 70 నుంచి 80 వేలు కట్టేశాను అన్నయ్య, ఇలా అన్నయ్య నాకు ఇలా జరిగింది అన్నయ్య, ఏం చేయాలని అంటుంది. ఏం చేస్తావు? ఒకటే మాట చెప్పాను, ఏం చేయకు, ప్రార్థన చేయి, ఎవరికి చెప్పుకో, మీ నాన్నకి టైం చూసుకుని చెప్పే, డబ్బులు రావని అంటే రావు. మాట అడిగాను, 10కి 100 రూపాయలు ఇస్తాడంటే నువ్వు ఎలా నమ్మావు అని అడిగాను నేను. ఎవడైనా ఊరకే 10కి 100 ఇస్తాడు చెప్పండి? 10 రూపాయలు పడిపోతేనే పట్టుకెళ్ళిపోయే లోకం ఎత్తి. అలాంటిది 10కి 100 ఇస్తాడు, 1000కి 1000 ఇస్తాడు, 1000కి 1,00,000 ఇస్తాడని నువ్వు ఎలా నమ్మావు? అదేననియా నా బుర్ర పని అవివేకంగా ప్రవర్తిస్తున్నావు. తెలివైన వాళ్ళు అనుకుంటాం కానీ అవివేకం అంటే డబ్బుల విషయంలో అవివేకం, హానిలు చేస్తారంటే డబ్బుల కోసం చంపేసుకున్న స్నేహితులు లేరు, డబ్బుల కోసం పొడి చేసుకున్న అన్నదమ్ములు లేరు, అనేకమైన దురాలోచనలు, అనేకమైన కుయుత్తులు, నాశనకరమైన కార్యాలు చేసిన వాళ్ళు లేరండి. ఇవన్నీ ఉన్నాయి. డబ్బుల విషయంలో నిన్ను పాడు చేయడం కాదు, నీ దేహమంతా పాడైపోతుంది, నీ కన్నంతా పాడైపోతుంది, నీ హృదయం అంతా పాడైపోతుంది, నీ సర్కిల్ అంతా పాడైపోతుంది, నీ మైండ్ అంతా పాడైపోతుంది. డబ్బులు దాస్తే డబ్బులన్నీ పాడైపోతాయి. చివరికి నువ్వు గోల్డ్ లోన్ పెట్టి గోల్డ్ దాచిన గోల్డ్ కూడా ఒకరోజు కరెన్సీగా మారి అది కూడా పోతుంది. నువ్వు ఏదన్నా చెయ్యి, ఇక్కడ శాశ్వతంగా డబ్బులు ఒకటి చేతుల్లో ఉండవు. ఒకవేళ ఉన్నా దాన్ని అనుభవించడానికి ఒక రోజుకి ఆ మనిషి ఉంటాడు.